Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా అప్పటికప్పుడే డీప్ ఫ్రై లేకుండా చేసుకునే snack recipe veg sandwich ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. తప్పకుండా ఒకసారి ఈ సింపుల్ ప్రాసెస్లో ట్రై చేసేయండి. అయితే ఈ శాండ్విచ్ చేయడం కోసం ముందుగా 2 మీడియం సైజ్ ఆలూని తీసుకొని ఈ విధంగా ఉడికించుకొని పొట్టు తీసుకొని వీడియోలో చూపించినట్టుగా బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే కాస్త కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు కాస్త వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పొటాటోని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ స్పూను వేయించిన ధనియాల జీలకర్ర పొడి వేసుకొని ఈ ఆలూని పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఆలూని ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మనం చేసుకునే శాండ్విచ్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఇంకా స్పైసీగా చేసుకోవాలి అనుకుంటే దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. చూసారు కదండి, ఆలూ కర్రీని ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ పీస్ని తీసుకొని దానిపైన కొద్దిగా టొమాటో కెచప్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న ఆలూ కర్రీని పెట్టుకోవాలి. అలాగే దీనిపైన ఒక చీజ్ స్లైస్ని కూడా పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నీ పెట్టుకున్న తర్వాత దీనిపైన మరొక బ్రెడ్ పీస్ని పెట్టుకొని కవర్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని బ్రెడ్ పీసెస్ని కూడా రెడీ చేసుకోవాలి. మీరు ఎన్ని శాండ్విచ్లు చేయాలనుకుంటే అన్ని శాండ్విచ్లు ఇదే ప్రాసెస్లో రెడీ చేసుకోండి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ నెయ్యికి ప్లేస్లో బటర్ని అయినా సరే యూజ్ చేయొచ్చు. నెయ్యి చక్కగా ఈ విధంగా కరిగిన తర్వాత దీనిపైన మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న వెజ్ శాండ్విచ్ని పెట్టుకొని చక్కగా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు కూడా కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి. లో ఫ్లేమ్లో కాల్చుకుంటే చీజ్ అనేది మెల్ట్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మెల్లగా రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చిన వరకు కూడా కాల్చుకొని తీసుకోవాలి. డీప్ ఫ్రై లేకుండా చేసుకునే snack recipe కదండి, తప్పకుండా ఒకసారి ప్రాసెస్లో ట్రై చేయండి. బ్రెడ్ అనేది క్రిస్పీగా, లోపల చీజీగా ఆలూ కర్రీతో టేస్ట్ చాలా బాగుంటుంది. అదే ప్రాసెస్లో మిగిలిన శాండ్విచ్లను కూడా ప్యాన్ పైన పెట్టుకొని రెండు వైపులా రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకున్నా సరే టేస్టీగా ఉండే evening time snack recipe veg sandwich ready. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.
చూసారు కదా, దీనిని మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకొని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.